Gokulam jewellers ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్య కాలంలో మనందరం కూడా సనాతన ధర్మం యొక్క పేరు ఎక్కువగా వింటున్నాం. కొంతమంది తెలిసి, కొంతమంది తెలియక రకరకాలుగా సనాతన ధర్మం గురించి అయితే మాట్లాడుతున్నారు. ఇప్పుడు కొత్తగా మన ధర్మం గురించి ఎందుకు ఇంతగా ప్రతి ఒక్కరి నోటి నుంచి మనం వింటున్నాము? మన సనాతన ధర్మం అనేది ఎంతో కాలం నుంచి, పురాణాల నుంచి కూడా మన ఋషులు, పెద్దవాళ్ళు ఎన్నెన్నో రకాలుగా చెప్పుకుంటూనే వస్తున్నారు. అయితే ఎందుకు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
అయితే మన సనాతన ధర్మం గురించి ఋషులు, పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పటి నుంచో, అంటే మనం పుట్టక ముందు నుంచి కూడా ఉన్నది వింటున్నాము, మనం ప్రతినిత్యం ఆచరిస్తున్నాం.
అవును తల్లి.
కానీ ప్రస్తుత రోజుల్లో ఆ బాబాలుగా, స్వామీజీలుగా చెప్పబడే వాళ్ళు, వాళ్ళు నిజమైన బాబాలో తెలీదు, స్వామీజీలో తెలీదు, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నామని చెప్పి, సనాతన ధర్మం అని చెప్పి రకరకాలుగా వారి నోటి నుంచి వింటున్నాము. నార్మల్ సామాన్య వ్యక్తుల నోటి నుంచి కూడా సనాతన ధర్మం గురించి వింటున్నాము. అసలు ఏంటండి, వాళ్ళు తెలిసి చెప్తున్నారా, తెలియక చెప్తున్నారా? ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. మాలాంటి వాళ్ళం అసలు ఎవరు చెప్పింది నిజము అనే ఒక సందేహంలో పడిపోతున్నాం. మీరేం చెప్తారు దాని గురించి?
మీరు అడిగిన ప్రశ్నలో నేను మూడు కోవలు తీయాలండి. స్వామీజీలు ఒక ఒక దారి, బాబాలు ఒక దారి, అందులో సనాతన ధర్మం మాత్రమే ఎందుకు ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుతున్నారని ఒక దారి.
ఉమ్. అవును.
ఇందులో బాబాలు అనే కాన్సెప్ట్ సనాతన ధర్మంలో లేదండి. మీరు వాళ్ళని నమ్మనక్కర్లేదు.
ఉమ్. ఆ.
I'm directly చెప్తున్నాను, బాబాలు అనేటువంటి విషయం సనాతన ధర్మంలో లేదు.
ఆ.
స్వామీజీలు అనేటువంటి వ్యవస్థ ఉంది. ఈ స్వామీజీలు ఇప్పుడిప్పుడు మనం తెలుసుకుంటున్నాం, కానీ వాళ్ళు ఎప్పటి నుంచో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు.
అవును.
మరో విషయం, ఈ సనాతన ధర్మం ఇప్పుడెందుకు ఇలా హైప్గా చేస్తున్నారంటే కొంతమంది రాజకీయంగా కుట్ర సనాతన ధర్మం పైన చేస్తున్నారు.
ఉమ్. ఎటువంటి కుట్ర అంటారు?
అవి ఈ దేశంలో ఉండేటువంటి ఎక్కువ మెజారిటీ మనమే కదమ్మా.
అవునండి, హిందువులం.
మనమంటే ఎవరం? ఈ హిందువుల్ని సంఖ్యాబలం తగ్గించుకోవటం కోసం, ఐకమత్యం తగ్గించుకోవటం కోసం ఇటువంటి కుట్రలన్నీ చేస్తున్నారు.
ఓ.
ఇందులో మరో ప్లస్ పాయింట్ ఏంటంటే, సనాతన ధర్మం అని వారు మాట్లాడుతున్నప్పుడు అందరికీ ఒక జిజ్ఞాస కలిగింది, నిజంగా సనాతన ధర్మం అంటే ఏంటి
అవును. ఏంటి తెలుసుకోవాలి అని ఆ- ఆ ఉత్సాహం అనేది పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
అవునండి.
దీనికి రెండు రకాల విధానాలు చెప్తాను.
ఆ.
ఒకటి, లౌకికంగా అందరూ చెప్పేటువంటి అర్థం ఏంటి, సనాతన ధర్మం అంటే శాశ్వతమైన ధర్మం, ఇది ఎప్పటి నుంచో ఉంది.
ఉమ్.
మీరు ఇప్పటిదాకా అన్నారు అనాదిగా కొన్ని లక్షల సంవత్సరాలుగా ఋషుల నుంచి సనాతన ధర్మం వస్తుందని.
అవును.
మన ధర్మానికి ఆది అంటూ లేదమ్మా.
హ్మ్.
ఒక మతానికి ప్రవక్త, గ్రంథము అన్నీ ఉంటాయి. అంటే అది ప్రవక్త ఉన్నాడు అంటే స్టార్టింగ్ ఉందంటూ.
హ్మ్.
మన ధర్మానికి అలా లేదు. అదే మన ధర్మంలో ఉన్న వైవిధ్యం, డైవర్సిటీ అంటారు.
అవును.
ఆ డైవర్సిటీ మన ధర్మంలో ఉంది.
హ్మ్.
దీన్ని వాళ్ళు అర్థం చేసుకోలేక దీనిలో కుట్రలు, కుతంత్రాలు కల్పిస్తూ మన పైన విద్వేషాన్ని చిమ్ముతూ వాళ్ళు అలా ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్.
రెండో రకమైనటువంటి అర్థం ఏంటంటే సనాతనం అనే పదానికి అర్థం ఆత్మ అమ్మ.
ఆ! ఆత్మ.
దీన్ని భగవద్గీతలో కృష్ణ పరమాత్మే చెప్తాడు.
హ్మ్.
నైనం ఛిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః.
హ్మ్.
ఆత్మని అగ్నితో కాల్చలేవు, నీటితో తడపలేవు.
అవును.
ఆత్మ దేనితోనూ మరణించదు, కేవలం శరీరం మాత్రమే మరణిస్తుంది. ఆత్మ ఎల్లప్పటికీ ఉండేదే.
హ్మ్.
అది పరమాత్మగా ఆయన వ్యవహారంలో చెప్పారు. అంటే అది ఎల్లప్పుడూ ఉన్నట్టే కదమ్మా అర్థం.
అవును. అవునండి.
అంటే సనాతన ధర్మ ఆత్మధర్మం.
హ్మ్.
మన ఇది సనాతన ధర్మం ఒక మతానికి చెందిందో లేదా ఒక పర్టికులర్గా భారతదేశానికి మాత్రమే చెందిందో కాదమ్మా.
ఆ!
ఈ ప్రపంచమంతటా, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఈ విశ్వమంతటా ఉన్న ధర్మమే సనాతన ధర్మం. ఈ విశ్వంలో ఈ విశ్వమంతా ఒక నియమాన్ని పాటిస్తుంది.
హ్మ్.
ఆ నియమం వేదంలో చెప్పబడింది.
హ్మ్.
ఆ వేదాన్ని అనుసరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ సనాతన ధర్మానికి చెందినవారే తల్లి.
ఓకే. అయితే ఆహ్, సనాతన ధర్మం అనగానే మన ధర్మంలో రకరకాల నియమాలు ఉంటాయని చెప్పి, మనం భగవంతుణ్ణి ఆరాధించే విషయంలో కూడా రకరకాల నియమాలు ఉంటాయని చెప్పి, చాలామంది మన ధర్మం విషయానికి వస్తే మనం ఏదైతే నియమాలు అనుకుంటున్నామో దాని గురించి చాలామంది ఇవి ఒక మూఢనమ్మకము అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అవును తల్లి, తప్పకుండా తల్లి. ఇప్పుడు నేను తడి చేయి పట్టుకొని కరెంటును ముట్టుకోవచ్చా?
ముట్టుకోలేము.
అక్కడ కూడా నియమం ఉంది కదా, చెప్పులే వేసుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగానే ముట్టుకోవాలి.
అవును. అవును.
లేదంటే డైరెక్ట్గా ముట్టుకుంటే ఏమవుతుందమ్మా?
షాక్ కొడుతుంది.
ఇక్కడ కూడా అంతే కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే పవర్ ఉంటుందో దానికి ఖచ్చితంగా నియమాలు ఉంటాయి. ఆ విధి విధానాలు పాటిస్తేనే జాగ్రత్తగా ఆ పవర్ని మనం అడాప్ట్ చేసుకోగలం.
హ్మ్.
లేదంటే ఆ పవర్తో షాక్ కొట్టి మనకు రకరకాలైన ఇబ్బందులు కలుగుతాయి తల్లి.
ఓకే. అంటే మన సనాతన ధర్మం అంత పరమ పవిత్రమైనది.
ఖచ్చితంగా
దాన్ని మనం ఆచరించాల్సిన పద్ధతిలో ఆచరించకపోతే ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది అని.
మీకు గమనిస్తే మీరు ఎప్పుడైనా మీ అమ్మమ్మ గారు, నానమ్మ గారి ఇంటికి చిన్నప్పుడు వెళ్ళినప్పుడు వారు మడి చీరలంటూ కట్టుకునేవారు, గమనించారా?
హ్మ్. ఏమో అండి, నాకు ఐడియా లేదు.
మడి చీరలు అంటే ప్రత్యేకంగా వాటిని వాళ్ళే తడిపి ఆరేసి ఎవరూ ముట్టుకోని ప్రదేశంలో మాత్రమే ఆరేసి వాళ్ళు మాత్రమే కట్టుకుంటారు.
హ్మ్.
అవి కట్టుకున్నప్పుడు ఎవరినీ ముట్టుకోరు.
ఓకే. ఓకే.
దాన్ని మడి అని పిలుస్తారు తల్లి.
ఆహా!
ఇప్పటికే ఆచారం ఇంకా మిగిలి ఉంది.
హ్మ్.
అలా ఎందుకు చేస్తారంటే మనలో పవిత్రత కోసం.
ఓకే.
శరీరం శరీరంలో చిత్తం అని ఒకటి ఉంటుందమ్మా. ఆ చిత్తం ఆ చిత్తం అనే దాంట్లో ఎన్నో జన్మల కర్మలన్నీ అందులో రికార్డ్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇప్పుడు చేసేటువంటి కర్మకు ప్రతి దానికి వెనుకటి జన్మల్లో చేసినటువంటి ప్రభావం, ఫలితం కూడా ఇక్కడ ఉంటుంది ఈ జన్మలో.
ఈ జన్మలో.
ఈ జన్మ ఇప్పుడు ఉదాహరణ చెప్తాను. ఇంత పెద్ద కొండ ఉందమ్మా.
అవును.
ఈ కొండలో నుంచి కొంచెం తీసుకొని దానికి ప్రారబ్ధం అని పేరు పెట్టారు. ఆ ప్రారబ్ధంతో ఈ జన్మ నడుస్తూ ఉంది. ఈ ప్రారబ్ధంలో ఉండేటువంటి కర్మలు, పుణ్యాలు, పాపాలు, సుఖాలు, దుఃఖాలన్నీ ఇవన్నీ ఆ చిత్తంలో ఉండి అవి దాని ద్వారా మనం తెలుసుకుంటున్నాం.
ఓకే.
ఎక్కువగా దుఃఖం కలిగినప్పుడు, ఎక్కువగా అపవిత్రమైన ఆలోచనలు వచ్చేది కూడా ఈ చిత్త ఈ చిత్తం ద్వారానే. మనం సంపూర్ణ నియమాన్ని పవిత్రంగా భక్తిగా ఎందుకు మనం ఆచరించాలి అంటే, ఎందుకు స్ట్రిక్ట్గా ఉండాలి అంటే, ఆ చిత్తం, ఆ మనస్సుని అపవిత్రం చేయకుండా పవిత్రమైన మనస్సుకు చేయటం కోసమే తల్లి.
ఓకే. అంటే మనం పవిత్రంగా ఉంటే కరెక్ట్ కాబట్టి అలా పవిత్రంగా ఉండడం కోసం ఆ మడి ఆచారాన్ని వాళ్ళు ఆచరించేవాళ్ళు.
అవును తల్లి.
అయితే శరీరం పవిత్రంగా ఉంటే సరిపోతుందా? మనస్సు కూడా పవిత్రంగా ఉండాలి కదా! అలా అని చెప్పి మనసు ఒక్కటి పవిత్రంగా ఉంటే సరిపోతుందా? శరీరం కూడా అంతే పవిత్రంగా ఉండాలా? ఏం చెప్తారు దాని గురించి?
మిమ్మల్ని ఇలా ఒక దేహాన్ని చూస్తున్నాం కానీ స్థూల దేహాన్ని మెయింటైన్ చేస్తున్నది లోపలుండే దేహం. స్థూల దేహం సరిగ్గా పనిచేయాలంటే అంతరమైన దేహం కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. ఉండాలి.
మన ఆలోచనని బట్టే ఈ దేహం నడుస్తుంది.
హ్మ్.
సో రెండిటికి సమానమైనటువంటి విషయాన్ని ఇవ్వాలి.
హ్మ్.
మనం ఈ భౌతికమైన దేహాన్ని స్నానం చేస్తే నీట్ అయిపోతాం, శుభ్రపడిపోతాం.
హ్మ్.
మరి మానసికమైన దేహానికి దానికే పూజ అని, పద్ధతిని, ఆచారమని, వ్యవహారాలని, ఇవన్నీ యోగా అని, సంప్రదాయం అని, ఇవన్నీ దానికోసమే తీసుకొచ్చారు తల్లి.
అవును. ఆ! హ్మ్.
ఎప్పుడైతే మనస్సు శుద్ధపడుతుందో, ఎప్పుడైతే మనస్సులో ఉండేటువంటి చిత్తము, వైక్లభ్యము, అసూయ ఇవన్నీ వెళ్ళిపోతాయో అప్పుడు మీకు ఏమేమి అవసరం లేదమ్మా, ఎవరూ చెప్పనవసరం లేదు, అంత మీరే తెలుసుకోగలరు.
హ్మ్. ఓకే. అయితే ఈ మనస్సు శుభ్రపడాలి అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి. మీరన్నట్టు పూజ, దేవుడికి దగ్గరలో ఇవన్నీ కూడా.
అవును తల్లి, అవును తల్లి.
చాలా మంది అంటారు భక్తి అనేది మీరు చూపించేటట్టు పూజలు చేయడము, ఈ హడావిడి చేయడము, ఆలయాలకు వెళ్ళడము ఇలా చేస్తేనే భక్తా? మేము మనస్సులో భగవంతుని తలుచుకుంటున్నాము, ఇది కూడా భక్తి అని అంటుంటారు. నిజంగా భగవంతుడి విషయంలో మనం ఆలయాలకు వెళ్ళడము, పూజలు చేయడము, ఉపవాసాలు ఉండటము ఇవన్నీ చేస్తేనే భక్తా? మనసులో మనం ఆరాధించినా సరిపోతుందా?
మనస్సులో ఉంటేనే బయటకు వస్తుందమ్మా.
హ్మ్.
అవునా?
కానీ చూపించలేరు చాలా మంది.
ఎందుకు ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది ఉంటారు. ఆ!
ఇప్పుడు మీకు నాకు చూపించుకోనక్కర్లేదు, వాళ్ళకు వాళ్ళుగా ఇంట్లో పూజ చేసుకోవటం, ఇంట్లో నియమాలు పాటించటం ఇవున్నా కూడా భక్తే.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ భక్తిలో స్థాయి భేదాలు ఉంటాయి.
ఓకే.
మీరాబాయి లాంటి భక్తి మనకు లేదు, అంత ప్రేమించేటువంటి భక్తి లేదు.
లేదండి. అవును.
కానీ ఒక స్థాయిలో మనం భక్తులమే.
ఉన్ అవును.
సో స్థాయి భేదాల్లో ఉండొచ్చు తప్ప మనస్సులో బా బాగా అర్చించేటువంటి స్థితి అందరికీ రాదు.
హ్మ్.
నాకు మనస్సులో మాత్రమే భక్తి ఉంది, అది బయటికి ప్రకటించుకోలేనంటే వాళ్ళని ఇంట్రోవర్ట్స్ అంటారు.
అవును.
ఆ ఇంట్రోవర్ట్ గురించి కంటే మనస్సులో ఆరాధన చేసేటువంటి పద్ధతి ఉత్తమమైన స్థాయి.
హ్మ్.
శంకర భగవత్పాదుల వారు శివమానస పూజ అని చెప్పి ఒక శ్లోకాన్ని రచిస్తారు.
హ్మ్.
మనస్సులో ఆరాధన చేసేటువంటి భక్తే అత్యుత్తమమైన భక్తి, అత్యున్నతమైన భక్తి, హై లెవెల్ ఆఫ్ డివోషన్ అని వారు కీర్తిస్తారు.
హ్మ్. హ్మ్.
అటువంటి భక్తి సాధారణ ప్రజలకు రావాలి అంటే ముందు ఆలయానికి వెళ్ళాలి, ఉపవాసం చేయాలి, పూజలు చేయాలి. ఈ సదాచారాన్ని పాటిస్తేనే ఆ హై లెవెల్ ఆఫ్ డివోషన్ మనకు అందుతుందమ్మా.
ఓకే. ఈ మధ్య కాలంలో చాలామంది అంటే మన సనాతన ధర్మం అంటేనే కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు.
అవును తల్లి,
అయితే ఇవన్నీ అందరికీ అంతా తెలుసు అని చెప్పలేము.
ఖచ్చితంగా.
కానీ చాలామంది కొద్దో గొప్ప జ్ఞానం ఉన్నవాళ్ళు వెంటనే ఒక రీల్స్ రూపంలోనో సోషల్ మీడియాని ఒక ప్లాట్ఫామ్గా తీసుకొని వాళ్ళకు తోచింది వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారు. అయితే మొత్తం జీరో నాలెడ్జ్తో ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పింది నిజమే అని చెప్పి పాటించటం కూడా చూస్తున్నాము.
అవును తల్లి.
నిజంగా దీనివల్ల అంటే మన సాంప్రదాయాల్ని మనం కరెక్ట్గా పాటిస్తున్నామంటారా, తప్పుతో పడుతున్నామంటారా ఇలాంటివన్నీ విన్న తర్వాత?
ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి. మీరు మీకు పిల్లాడు ఉన్నాడు అనుకోండి, అతన్ని స్కూల్లో జాయిన్ చేయాలనుకోండి, ఎవరు చెప్తే వింటారు? ఎవరో దారిని పోయే వాళ్ళు, మామూలు వాళ్ళు చెప్తే వింటారా? ఆ స్కూల్ మంచిదా లేదా అని చెప్పి విచారణ చేస్తారు కదా.
లేదు, ఖచ్చితంగా చేస్తాం.
ఎందుకంటే ఆ స్కూల్ అనేది మీ పిల్లాడి భవిష్యత్తుని నిర్దేశిస్తుంది, మైండ్ సెట్ని కూడా అక్కడే క్రియేట్ చేస్తుంది.
డిసైడ్ చేస్తుంది. అవును. అవునండి.
మరి అక్కడ క్రియేట్ చేస్తున్నప్పుడు మనం కొంచెమైనా ఆ స్కూల్ గురించి ఎంక్వైరీ చేయటం కానీ, మనకు చెప్పిన వ్యక్తులు, మనకు రికమెండ్ చేసినటువంటి వ్యక్తులు ఎలాంటి వారు అనేది మనం పరిశీలన చేస్తాం. సేమ్ అక్కడ ఏం చేస్తామో ఇక్కడ కూడా అదే చేయాలమ్మా. మనం చేస్తున్న దానికి శాస్త్ర ప్రమాణం ఉందా లేదా, ఆ చెప్తున్నటువంటి వ్యక్తులు ఎంత ఇంటిగ్రిటీ కలిగిన వారు అనేది పరిశీలన చేస్తే ఖచ్చితంగా మనం చేసేది న్యాయమా ధర్మమా అనేది మనకే తెలుస్తుంది తల్లి.
ఓకే. అయితే ఇప్పుడు నాకు అసలే జ్ఞానం లేదు, ఇది కరెక్టా?
తల్లి
ఇప్పుడు మీరున్నారు, మీరు చెప్తున్నారు, నిజంగా నాకు అసలు దాని గురించి ఏమీ తెలియనప్పుడు మీరు ఏం చెప్తున్నారు, ఇది నిజంగా న్యాయంగా చెప్తున్నారా అన్యాయంగా చెప్తున్నారా అనేది నేను ఎలా డిసైడ్ చేసుకోగలుగుతాను?
దీనికే మనకు మీ తల్లిదండ్రులు నేర్పించినటువంటి సంప్రదాయం మీరు గుర్తుపెట్టుకోవాలి తల్లి. మీ అమ్మగారు ప్రతి వినాయక చవితికి వినాయకుడిని ఆరాధించమ్మా, మూడు రోజులైనా ఐదు ఐదు రోజులైనా పవిత్రంగా నేలపైన పడుకొని వినాయకుడిని ఆరాధించమ్మా అని చెప్తారు.
ఓకే. అవును.
వినాయక చవితి అయిపోయాక, నిమజ్జనం అయిపోయాక మళ్ళీ దసరా వస్తుంది.
అవును.
దసరా ఆరాధించండమ్మా, దసరా చక్కగా చేసుకోండమ్మా, పది రోజులు ఉపవాసం ఉండమ్మా, నేలపైన పడుకోమ్మా, రోజు ఆలయానికి వెళ్ళిరామ్మా అని చెప్తారు.
అవునండి.
అది అయిపోయిన వెంటనే మళ్ళీ దీపావళి వస్తుంది. దీపావళి కూడా ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోమ్మా అని చెప్తారు. కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసం నెల రోజులు ఎటువంటి మాంసము ఏవి ముట్టుకోకుండా రోజు సాయంత్రం పూట దీపం పెట్టుకోవటం, ఉసిరికాయ దీపం పెట్టుకోవటం, ఆలయానికి వెళ్ళి రావటం, సోమవారం అయితే అభిషేకం చేసుకోవటం, ఇటువంటివన్నీ చెప్తారు.
అవును. ఆహార నియమాలు.
మళ్ళీ కార్తీక మాసం అయిన వెంటనే ఒక పదిహేను ఇరవై రోజుల తేడాతోనే ధనుర్మాసం వస్తుంది.
ధనుర్మాసం.
ధనుర్మాసంలోనూ అందరూ చేయటం లేదు కానీ అప్పట్లో అందరూ చేసేవారు. ఆ ధనుర్మాసంలోనూ చేసుకునే విధానం ఉంది.
ఓకే.
రోజు ఇంట్లో మీకు దీపారాధన చేసే పద్ధతి మీ అమ్మగారే నేర్పించారు.
అవును.
ఇంట్లో ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలాంటి సంస్కారం అనేది మీ అమ్మగారే నేర్పించారు.
హ్మ్. అవునండి.
దీనికి మీ అమ్మగారికి ఎవరు నేర్పించారు? వాళ్ళ అమ్మగారు.
వాళ్ళ పెద్దవాళ్ళు. హ్మ్.
వాళ్ళ అమ్మగారు. ఇదేనమ్మా ప్రమాణం.
ఓకే. మనం ఎక్కడి నుంచో తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లో పాటించే ఆచారాలు, కట్టుబాట్లు ఫాలో అయితే మనం ధర్మ మార్గంలో వెళ్తున్నట్టే.
ఖచ్చితంగా ఉన్నట్టే.
ఓకే.
అయితే మనం ఇందాకటి నుంచి కూడా సనాతన ధర్మం గురించి, మన భగవంతుడి గురించి, వీటి గురించే మాట్లాడుకుంటున్నాం.
తల్లి
సనాతన ధర్మం గురించి మనం ఎంతో గొప్పగా మాట్లాడుకున్నాం, విన్నాం, వింటూనే ఉన్నాం, ఆచరిస్తున్నాం.
తల్లి
మరి ఇంత మాట్లాడుకుంటున్నప్పుడు మన హిందూ ధర్మం పైన రకరకాల ఆహ్, అంటే దుష్ప్రచారాలు జరుగుతున్నా, ఆహ్, ఏకంగా మన భగవంతుళ్ళ పైన, మన దేవుళ్ళ పైన, హిందూ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైనే దాడి జరుగుతున్నా కూడా మనం ముందుకెళ్ళి ఏం చేయలేకపోతున్నాము. దాన్ని ఆపే ప్రయత్నమే చేయలేకపోతున్నాము. అంటే ఈ మధ్య కాలంలో చూసాం కదా! ఆలయాల పైన దాడి జరగటము ఇలాంటివన్నీ.
దాడులు జరుగు
ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటారసలు? భగవంతుడు ఉంటే నిజంగా ఇలాంటివి ఎందుకు ఆపలేకపోతున్నాడు అని చెప్పి ఆహ్, కొంతమంది మాట్లాడడం కూడా వింటున్నాం. దాని గురించి మీరేం చెప్తారు?
తప్పకుండా. కొంతమంది ఏం కాదు, మీరే ఆ ప్రశ్న డైరెక్ట్గా అడిగారు.
హ్మ్. హ్మ్.
అవునమ్మా, కృష్ణ పరమాత్మ ఉన్నాడు. యుద్ధంలో స్వయంగా కృష్ణుడి ముందే అభిమన్యుడు చనిపోతున్నాడు.
హ్మ్. ఆ!
మరి అభిమన్యుడిని ఎందుకు కృష్ణ పరమాత్మ ఆపలేదు? తను తలుచుకుంటే కాలధర్మం, కర్మధర్మం, కర్మని బట్టి భగవంతుడు ఆచరిస్తాడమ్మా.
అది సృష్టి ధర్మమా? హ్మ్. ఓకే.
ఘటోత్కచుడు అంటే భీముడి కొడుకు చనిపోయినప్పుడు కృష్ణ పరమాత్మ నవ్వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నవ్వాడు ఎందుకు?
హ్మ్.
అక్కడ అతడు కూడా పాండవ పక్షమే, కానీ ఎందుకు భగవంతుడు నవ్వాడు?
అవును. ఆ!
భగవంతుడు ఒక దాన్ని చేయాలనుకున్నప్పుడు దాని వెనుక మూడు రకాల కారణాలు చూస్తాడమ్మా.
ఆహా!
ఆది దైవిక, ఆధ్యాత్మిక, ఆది భౌతిక.
అంటే అండి?
ఒకదానికి ఒకరికి ఇప్పుడు కర్మఫలం ఎలా ఉందని చూస్తాం.
హ్మ్.
మనకు కర్మఫలంలో మూడు రకాలు ఉంటాయమ్మా.
హ్మ్.
ప్రారబ్ధం, సంచితం, ఆగామి.
ఆ!
ప్రారబ్ధం అంటే ఈ జన్మలో చేస్తున్న దాన్ని ప్రారబ్ధం అంటారు.
ఓకే.
దీన్ని ఎవరూ పోగొట్టుకోలేరు.
హ్మ్.
రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస ఎవరైనా సరే ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే.
అనుభవించాల్సిందే.
ఈ సంచితం అనేటువంటిది ఏదైతే ఉందో, సంచితం అనేది ఒక కొండ అనుకోండి, ఆ కొండలో నుంచి కొంచెం తీసుకున్నాం, దాన్ని ప్రారబ్ధం.
హ్మ్.
ఈ ప్రారబ్ధంలో బ్రతుకుతూ దీంట్లో చేసిన తప్పులు కానీ, పుణ్యాలు కానీ, పాపాలు కానీ ఏవైనా సరే అవి ఆగామికి వస్తాయి.
హ్మ్. ఆహా!
ఇవి ఆదిదైవిక, ఆధ్యాత్మిక, అధిభౌతిక ఇలా చూసుకోవాలమ్మా.
హ్మ్.
ఆదిభౌతిక అంటే మనం భౌతికంగా చేసేటువంటి తప్పుల్ని కూడా పరిశీలన చేస్తారు.
హ్మ్.
అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. చిన్న చిన్న వాటిని ఆధ్యాత్మికంగా ఉన్న దాంతో పోగొట్టుకోవచ్చు.
హుహుహు. ఓకే. ఓకే.
పెద్ద పెద్ద కర్మల్ని పోగొట్టుకోలేం, వాటిని అనుభవించవలసిందే.
హ్మ్.
అందుకే రామకృష్ణ పరమహంస ఆయన చివరి వయసులో కూడా ఆయనకు వ్యాధి వచ్చి ఆయన చనిపోయారు.
హ్మ్. అవును.
సో కారణం, ఆయన ఎంతటి స్థితిలో ఉన్నప్పటికీ, ఎంత పరమహంస అయినప్పటికీ ఆయన ప్రారబ్ధాన్ని తొలగించుకోలేరు. ఒకవేళ ఆయన అమ్మవారిని అడిగింటే తొలగించేదేమో, కానీ ఆయన అడిగే స్థితి దాటడు.
హుహుహు.
కారణం, కర్మని దాటి ఎవరు పని చెయ్యరు.
ఒకవేళ నిజంగా అలా దాటాల్సి వచ్చి ఆయన అమ్మవారిని వేడుకొని అది అక్కడితో పోయింది అంటే అది మళ్ళీ నెక్స్ట్ జన్మలోకి వచ్చే అవకాశం ఉంటుందా?
వస్తుంది వస్తుంది. అందుకే దాని పేరు ఆగామి అన్నారు.
ఓహ్! ఓకే.
ఈ సంచితం అనేది ఒక కొండ అమ్మ, ఒక హిమ హిమాలయన్ మౌంటైన్.
హ్మ్. హ్మ్.
దాంట్లో నుంచి మీరు తీసుకున్నది ఒక చిన్న స్టోన్.
ఆ!
ఈ చిన్న స్టోన్లో ఉన్నప్పుడే మళ్ళీ మీరు తప్పులు చేసినా అది ఆగామికి వచ్చి ఆగామిలో నుంచి అది మళ్ళీ సంచితానికే వస్తుంది.
హ్మ్. ఆహా!
సో ఇది ఇది సైకిల్ ప్రాసెస్ తల్లి,
వడ్డీతో సహా పెరిగిపోతూనే ఉంటుందక్కడ.
పెరిగిపోతూనే ఉంటుంది.
ఓకే.
అందుకు ఈ ప్రారంధంలో ఉన్నప్పుడే దీన్ని ధ్వంసం చేసుకోవాలి. దీని పేరు ఏంటమ్మా?
హ్మ్. సంచిత.
సంచితం. సంచితాన్ని ధ్వంసం చేసుకోవాలి.
హ్మ్.
దీంట్లో ఉన్నప్పుడు ధర్మబద్ధంగా జీవిస్తూ ఇది తప్పులు చేయకుండా ఉండాలి.
హ్మ్.
చాలా క్లారిటీగా ఉంది కదమ్మా.
అవును. అవునండి. హ్మ్.
ఈ తప్పులు చేయకుండా ఉన్నప్పుడే మనం ఈ సంచితము ధ్వంసమై ఇది చేయకుండా కేవలం ప్రారబ్ధం అయిపోయిన వెంటనే శరీరం పడిపోతుంది, మోక్షం వచ్చేస్తుంది.
మోక్షం వస్తుంది. కానీ చెప్పినంత ఈజీ కాదండి. సంచితంలోకి నుంచి అంతా తీసుకొని దాన్ని క్లియర్ చేసుకోవాలి అనంటే, ఎ ఇప్పుడు మానవులు అంటేనే ఒక రకమైన కోరికలు, వ్యామోహాలు, రకరకాల వాటిలో కొట్టుమిట్టాడుతుంటాం. బంధాలు, బంధుత్వాలు. ఎంతసేపు ఇది నాది, ఇది నాది, నాది అనే ఒక మూర్ఖత్వంలోనే ఉంటాం కదా! ఇలా ఉండటం వల్ల ఇంకా మనం పెంచుకుంటూనే పోతుంటాం తప్ప అసలు నిజంగా తగ్గించుకొని మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుందంటారా?
Maintain like Krishna, live like Rama
అంతే అంటారా?
కదండి. బాగుంది కదా.
ఆ!
నేను మొన్న ఎప్పుడో ఒకరికి చెప్తుంటే ఇది గుర్తొచ్చింది.
ఓకే.
మనం కృష్ణుడిలాగే, కృష్ణుడికి ఎనిమిది మంది భార్య భార్యలు, పదహారు వేల మందితో ఉంటూనే, కానీ తను ఇంట్రోవర్ట్గా అంతర్ముఖుడై ఉండి తన ధర్మాన్ని తను పాటిస్తూ ఉన్నాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ధర్మబద్ధంగా రాముడు ఎక్కడా ఒక్క శాతం కూడా తన ధర్మాన్ని తప్పలేదు.
తప్పలేదు.
అలా మనం పాటించగలిగితే వాళ్ళిద్దరినీ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి తల్లి.
హ్మ్.
వాళ్ళ లైఫ్ మన లైఫ్ ఒక పక్కన పెట్టుకోవాలి.
హ్మ్.
రాముడు ఎలా పుట్టాడు, ఎలా పుట్టాడమ్మా?
హ్మ్.
అయోధ్యలో ఎంత వైభవంగా పుట్టాడు, చివరికి ఎక్కడున్నాడు? అడవిలో ఉన్నారు.
అడవిలో ఉన్నారు.
అడవిలో పదమూడేళ్ళు ఉండాక తర్వాత వారి సీత సీతమ్మ కోసం ఆ అడవంతా వెతుకుతూ ఎక్కడో శ్రీలంక వెళ్ళి రావణాసురుణ్ణి తీసుకొని వస్తే అప్పటికి కూడా డైరెక్ట్గా అమ్మవారితో మాట్లాడలేదు కదా, పరీక్ష పెట్టాడు కదా.
హ్మ్. హ్మ్. హా! అవును. అవును. పరీక్ష పెట్టాడు.
ఇదంతా మనం ఆ లైఫ్ని మన లైఫ్కి కనెక్టివిటీ చేసుకుంటే, కోఆర్డినేషన్ చేసుకుంటే మనం ఖచ్చితంగా మనం ధర్మ మార్గంలో ఉండి అంటీ అంటనట్టు ప్రతి దాంట్లో ఓవర్ రిలేషన్షిప్ ఉంటే ఖచ్చితంగా అక్కడ బాధే ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి దాంట్లో పూర్తిగా లీనమైపోయి వాళ్ళు మెసేజ్ చేస్తూనే ఉంటాను అలా ఇలా పూర్తిగా కాకుండా, అడిక్ట్ అయిపోకుండా పూర్తిగా ఉంటూ, అలా కాకుండా వీళ్ళు మనకు చెయ్యరు అనేటువంటి భావనతో ఉంటూ ఖచ్చితంగా మన పని మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం ఆ సంచితాన్ని పోగొట్టుకుంటాం, ఇటు చేయగలుగుతాం.
హ్మ్. <chuckles> అడిక్ట్ అయిపోకుండా. హ్మ్. హ్మ్.
మీ ప్రశ్నలో ఈ కృష్ణ పరమాత్మ అభిమన్యుణ్ణి ఎదురుగా చంపేస్తున్నా సరే తను కాపాడలేదు. ఒకవేళ కాపాడగలుగుంటే అనుకుంటే కనుచూపులతో కాపాడగలడు.
అవును.
అలాగే మన ధర్మం పైన ఇన్ని దాడులు జరుగుతున్నా మనం ఎందుకు కాపాడలేకపోతున్నాం?
హ్మ్.
ఇది మన మెయిన్ ప్రశ్న.
అవునండి.
ఇక్కడ మీరు నేను అనేటువంటి వాళ్ళ మధ్యతరగతి వ్యక్తులం.
హ్మ్.
మనకు మన కుటుంబాన్ని పోషించుకోవటమే ఒక రకమైన భారంగా ఉంటుంది.
బాధ్యత, భారం. అవును.
అది ఒక ఎంతో బాధ్యత కూడుతున్నది. పొద్దున లేస్తే కుటుంబం గురించి ఆలోచించాలి, సంపాదన, మన వ్యవస్థ, ఇవే చూస్తాం.
హ్మ్. అవునండి.
మనం రోజు కుదరకపోయినా వారానికి ఒక్కసారైనా ఆలయానికి వెళ్ళడం చూస్తూ ఉంటాం. ఇది మన బాధ్యతమ్మా.
అవును.
ఇప్పుడు ఆలయం రాత్రిపూట ధ్వంసం చేసి వెళ్ళిపోయారు, మనం చూడలేదు. ఉదయం వచ్చాక మనం ఏం చేస్తాం? ఆలయానికి వెళ్ళి బాధపడతాం, లేదా దాని గురించి అక్కడ చిన్న ధర్నా చేస్తాం.
అవును.
ఆ ధర్నా చేసినప్పుడు పెద్ద గొడవ మీ పైన కేసు అయితే ఏం చేస్తారమ్మా?
పోయి జైల్లో కూర్చుంటాము, మన కుటుంబం ఇబ్బందుల పాలవుతుంది.
ఏమవుతుంది?
కానీ అలా అని ఊరుకోవడం కరెక్టే అంటారా?
ఇక్కడేనమ్మా కావాల్సింది. దీన్ని పూర్వం రాజధర్మం అనేవారు. మన రాజధర్మం ఏంటి? వాళ్ళు ఆలయాన్ని, వ్యవస్థని, సంప్రదాయాన్ని, సదాచారాన్ని ముఖ్యంగా మొదటగా రక్షించాల్సింది వాళ్ళే. ఇది రాజధర్మంలో ప్రధానం.
ఓకే.
ప్రభుత్వం దీనిలో ఫెయిల్ అయిందమ్మా, మీరు నేను కాదు. ప్రభుత్వం ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వాళ్ళ వెనుకలు నిలబడి మన పైన కేసులు పెట్టించారనుకో అమ్మా, ప్రతి నెల జైలుకి వెళ్ళటమో లేదా ఏదో చేయాల్సిందే కదా.
అవునండి. ఇబ్బంది పడుతూ ఉంటాం ఇంకా దానివల్ల.
మరి అటువంటి ఇబ్బంది సామాన్యుడు కుదురుతుందా? సామాన్యుడికి తన కుటుంబాన్నే తనకు వచ్చినటువంటి చాలీ చాలని జీతంతో బ్రతుకుతున్నవాడు ఇటువంటి కేసుల్లో ఇరుక్కొని లేదా అతడు గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రయత్నిస్తుంటే ఇదంతా ఇబ్బందే కదమ్మా.
కుదరదు. అవునండి.
ఇక్కడ చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. ఆ ప్రభుత్వానికి గట్టిగా చెప్పవలసినటువంటి బాధ్యత మనది,
మనది. మనం పోరాడడం మొదలుపెట్టి అది ప్రభుత్వం వరకు వెళ్ళేలా చేసే ప్రయత్నం మనం చెయ్యాలి.
అందించాలి మనది. రాజధర్మం ఏంటనేది గుర్తు చేయాలి. ఇది మీ డ్యూటీ, నా డ్యూటీ ఏంటి? ట్యాక్స్ కట్టటం. నేను నీకు సరిగ్గా ట్యాక్స్ కడుతున్నానా లేదా మీరు నన్ను ప్రశ్నించండి.
హా.
నేను ట్యాక్స్ కట్టకపోతే మీరు నన్ను అడగండి.
అయితే ఇప్పుడు భగవంతుడి విషయంలో మనం కొంచెం అజాగ్రత్తగా ఉంటేనే ఏం జరుగుతుందో అని చెప్పి రకరకాలుగా భయపడుతుంటాం.
అవును తల్లి,
ఏదైనా ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి అన్నప్పుడు ఆ పద్ధతి కొంచెం ఎక్కడన్నా అటు ఇటు అవుతుందంటేనే అమ్మో ఎక్కడ ఏ దోషం వస్తుందో, ఏం తప్పు చేస్తున్నానో, ఏమవుతుందో అని చెప్పి. భగవంతుడు పైడే దాడి చేశాడు అనంటే ఇక్కడ మనం శిక్షించలేకపోయినా భగవంతుడి దగ్గర ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది కదా.
వన్ హండ్రెడ్ పర్సెంట్.
ఎటువంటి దోషం ఉంటుందంటారు అటువంటి వాళ్ళకి?
దోషం అనటం కంటే అది నరకంలో విపరీతమైన శిక్షలు ఉంటాయమ్మా. అవి చెప్పలేని, వర్ణించరాని శిక్షలు. నరకంలో ఎనభై నాలుగు లక్షల నర నరకాలు ఉన్నాయమ్మా అన్ని. దాంట్లో ఎనభై నాలుగు లక్షల రకాలు, ఒక్కొక్క రకంలో ఒక్కొక్క రకమైన శిక్ష.
అంటే నరకం, స్వర్గం ఇవి ఉన్నాయి అంటారైతే.
One hundred percent one hundred percent.
Okay.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు ఈ దేహం వదిలేశారు. ఈ దేహం వదిలేశాక మీ సోల్ ఎక్కడికి వెళ్తుందంటే సమాధానం ఏం చెప్తారు?
అంటే మనం వాడుకునే నార్మల్ మాటలను బట్టి మనం చేసే పనులైతే ఏ రకంగా ఉన్నాయో అవి మంచిగా ఉంటే స్వర్గం, లేదు అనంటే నరకం అని చెప్పి మాట్లాడుకుంటుంటాం.
రెండు రెండు ఉంటాయి. మనకు తెలియకుండా తప్పులు చేస్తాం.
అవును.
ఇప్పటిదాకా సంచితంలో చేసినవి లేదా ప్రారంధంలో ఉన్నవి, ఆ తప్పుల్ని అనుభవించటానికైనా మనం నరకానికి వెళ్ళాలి. కొంతమంది కేవలం స్వర్గానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
మానవులమన్నాక ఖచ్చితంగా తెలిసి కొన్ని చేస్తాం, తెలియక కొన్ని చేస్తాం. ఎంత కరెక్ట్‌గా ఉండాలన్నా తెలియకుండానే కొన్ని తప్పులు చేసేస్తూనే ఉంటాము.
అవును తల్లి,
అంటే ఎదుటి వారిని ఒక రకంగా తెలియకుండా ఇబ్బంది పెట్టడం కూడా చూస్తుంటాం. ఇది కూడా ఒక తప్పు కిందకే వస్తుంది కదా!
అవును తల్లి.
మరి ఖచ్చితంగా ఎవరి వాటాలో కూడా అది తప్పనేది ఉన్నప్పుడు స్వర్గానికి ఎవరెళ్తారసలు?
అందుకేనమ్మా పూర్వం ఈ రాజులు ఏం చేసేవారంటే యాగం చేసేవారు.
హ్మ్.
యాగం వాళ్ళు స్వర్గాన్ని నిమిత్తం కోసమే చేసేవారు.
ఆ స్వర్గాన్ని నిమిత్తం కోసం చేసి వాళ్ళు పుణ్యాన్ని పాపాన్ని క్యాలిక్యులేట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకు నేను ఐదు రోజులు నరకంలో ఉంటే యాభై సంవత్సరాలు స్వర్గంలో ఉండాలి. క్యాలిక్యులేషన్.
ఆహా.
ఈ తప్పు ఐదు రోజులు చేశాడు, దానికి ప్రాయశ్చిత్తం ఏంటి?
అవును అవును. ఉమ్.
తను తను మానసికంగా బాధను అనుభవించటమే.
ఉమ్.
ఒక వ్యక్తి పాపం చేశాడు అనుకుంటే ఇక్కడే పాపాన్ని తొలగించుకోవచ్చమ్మా, చాలా ఈజీ.
ఉమ్. ఓకే.
పురాణము, శివపురాణము మరియు శ్రీ భా మహాభారతం చెప్తుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు పాపం చేశారు, పాపం చేశారు అనే మీకు భావన కలిగినప్పుడు నాలుగు రకాలు ఉంటాయమ్మా.
ఉమ్.
ఇక నేను ఎప్పుడూ పాపం చేయను అనే ప్రతిజ్ఞ చేసినప్పుడు ఆ పాపం పోతుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అందులో.
ఉమ్. ఓ.
ఇక నేను ఆ పాపం ఎప్పుడూ చేయనన్నప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
ఆ. ఆహా.
ఇక నేను కేవలం మంచి పనులే చేస్తాను అన్నప్పుడు మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది.
ఉమ్. అంటే ఓన్లీ మనం మాట అనుకుంటేనే, అంటే ఆచరిస్తే ఇంకెంత బాగుంటుంది.
ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ ఇక్కడ ఆచరణ చేస్తుంటే మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుందమ్మా.
ఆ. ఓకే ఓకే.
ఇక పూర్తిగా మంచి పనులే చేస్తూ ఆ పూర్తి పాపం గురించి మర్చిపోయి ప్రాయశ్చిత్తంగా బ్రతుకుతున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాపం పోతుంది.
ఉమ్. ఉమ్. ఉహుహు.
అప్పుడు వాళ్ళు స్వర్గాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని అద్భుతమైన యాగాలు చేయటం కానీ, రాజసూయం కానీ, అశ్వమేధం కానీ, ఇటువంటివన్నీ యాగాలు చేయటం, అందరికీ అన్నదానాలు చేయటం, బావులు తవ్వించటం, నీళ్లు ఏర్పాటు చేయటం, జలదానాలు చేయటం, ఇటువంటివన్నీ చేయటం ఇందుకోసమేనమ్మా.
ఉమ్. ఉమ్. ఆహా.
ఈ పాపాన్ని ఇక్కడ దాదాపు పోగొట్టుకుని చాలా తక్కువ కాలమే నరకంలో ఉండి ఎక్కువ కాలం స్వర్గంలో ఉండటం కోసం ఎన్ని చేస్తుంటారమ్మా.
ఉమ్. ఓకే ఓకే. అయితే ఇది ఇప్పుడు నేను ఒక తప్పు చేశాను అని నాకు అనిపించినప్పుడు, ఇప్పుడు మీరు చెప్పిన రకంగా నేను తప్పు, అరే ఈ తప్పు చేశాను ఇంకోసారి చేయకూడదు, ఇలా నాలుగు రకాలుగా.
అవునమ్మా,
నిజంగా నేను ఒక తప్పు చేశాను, ఆ తప్పు చేసిన అన్న విషయం కూడా నేను గ్రహించలేదు, అటువంటి పరిస్థితుల్లో నేను
వ్యాధుల రూపంలో వస్తాయమ్మా. మీకు జబ్బు, ఈ దగ్గు, జలుబు, లేదా ఏదైనా మూడు నాలుగు రోజులు టైఫాయిడ్, మలేరియా, ఇటువంటివన్నీ ఆ వ్యాధుల రూపంలోనే మనకు సంక్రమిస్తాయి.
ఆహా. ఉమ్.
చిన్న చిన్న తప్పులన్నీ ఇక్కడే పోగొట్టుకుంటాం ఇలా వ్యాధుల రూపంలో
ఓకే. మరి మనం భూమి పైన ఉండి మనం జీవంతో ఉన్నన్ని రోజులు చేసిన తప్పుని ఇలా మనం ఎక్కడికక్కడికి బ్యాలెన్స్ చేసుకుంటున్నాం కదా, మరి మళ్ళీ మనం పైకెళ్ళి అనుభవించేది అవి ఎటువంటి తప్పులు, ఎటువంటి పాపాలు?
చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకే తప్పుని నేను చేశానని రియలైజ్ అవ్వటానికి చాలా టైం పడుతుందమ్మా.
ఖచ్చితంగా.
ఆ రియలైజేషన్, ఆ ప్రాయశ్చిత్తం అందరికీ దొరకదు.
ఉమ్.
ఎందుకంటే ఒక వ్యక్తి అతడు చంపినప్పటికీ కోర్టులోకి వెళ్ళి నేను చంపలేదు చంపలేదని చెప్పి చాలాసేపు వాదన చేస్తూ ఉండేవాళ్ళు మనం చూస్తూ ఉన్నాం.
అవును అవును.
సో అటువంటి వాళ్ళు తొందరగా రియలైజ్ అవ్వరు, ప్రాయశ్చిత్తం లేదు, వాళ్ళు పెట్టుకోలేదు.
ఉమ్.
పెట్టుకోని వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాల్సిందే.
ఓకే ఓకే.
మళ్ళీ ఇక్కడ కూడా ఒక చిన్న వెసులుబాటు ఉందమ్మా.
ఏంటండి?
ఆ వెసులుబాటు ఏంటంటే ఇక్కడ తప్పు చేసి ఇక్కడి జైళ్ళలో లేదా ఇక్కడి శిక్షకు అనుగుణంగా ఇక్కడ ఆ కోర్టు వేసేటువంటి దాన్ని బట్టి అతడు జైలు శిక్ష అనుభవిస్తే దాన్ని పోగొట్టుకుంటాడు.
ఉమ్. ఆ.
ఇది మహాభారతంలో శివుడు చెప్తాడమ్మా పార్వతీదేవికి.
ఓ. ఆహా.
శివసూత్రాలని ఉంటాయి, మహేశ్వర సూత్రాలు, శివసూత్రాలు.
ఉమ్.
ఆ శివసూత్రాల్లో శివుడు పార్వతీదేవికి చెప్తాడు, ఇక్కడ రా ఇక్కడ అతడు ఒక తప్పు చేసి రాజధర్మానికి అనుగుణంగా రాజు ఏ శిక్ష వేస్తే ఆ శిక్ష ఇక్కడ అనుభవిస్తే నరకంలో ఆ శిక్ష ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.